Hello, welcome back to my channel. ఈరోజు మన limiting beliefs గురించి చన్ డిస్కస్ చేయబోతున్నాం. limiting beliefs అంటే ఏంటి, limiting beliefs నుండి ఎలా విముక్తి పొందాలి, మీ శక్తి సామర్థ్యాలని మీరు మీ అభివృద్ధికి ఎలా ఉపయోగించుకోవాలనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయినట్టయితే మీరు ఈ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. So welcome back to my new video. In this video మనం ఒక్కొక్క విషయాలని మనం డిస్కస్ చేయబోతున్నాం. లిమిటింగ్ బిలీఫ్ అంటే ఏమిటి, మీ సామర్థ్యాలని ఎలా గుర్తించాలనేది దీంట్లో మనం చెప్పుకోబోతున్నాం. అయితే మన శక్తి సామర్థ్యాలని ఆపివేసేటటువంటి కొన్ని నమ్మకాలు ఉంటాయి. ఈ నమ్మకాలు అనేవి మనకు తెలియకుండానే, మన స్పృహలో లేకుండానే, మన చైతన్యం చైతన్యం లేకుండానే మన యొక్క అభివృద్ధికి ఆటంకాలు సృష్టిస్తాయి. అది మన కెరీర్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, మానవ సంబంధాల్లో కావచ్చు, మనల్ని అడ్డుకుంటూ ఉంటాయి. ఈ విధంగా అడ్డుకునే వాటిని ఈరోజు మనం ఐడెంటిఫై చేయబోతున్నాం. ఐడెంటిఫై చేయటం ప్లస్ వాటిని నిర్మూలించడం మనం ఎలా నివారించాలో మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియో ఆసక్తికరంగా ఉంటుంది, ప్రయోజనకరంగా ఉంటుంది, తప్పకుండా చివరి దాకా చూడండి. అయితే మన నమ్మకాలని, మన బిలీఫ్ సిస్టమ్ని, మన బిలీఫ్ సిస్టము మనకు వ్యతిరేకంగా పనిచేస్తుందనేది ఒక నమ్మకాల ఒక నమ్మలేనటువంటి నిజం. మనలో ఉన్నటువంటి బిలీఫ్స్ మనల్ని, మన శక్తులని పరిమితం చేస్తాయి, మనల్ని తక్కువ శక్తి ఉపయోగించుకుంటేటట్టు చేస్తాయి. వీటికి for example self doubt and fear, అంటే మన శక్తి పట్ల మనం సందేహం కలిగి ఉండటం లేదా భయపడటం. దీనికోసం మీరేం చేస్తూ ఉంటారు? మీరు నిరంతరం నేను ఈ లెక్కలు చేయగలుగుతానా, ఈ ప్రాజెక్ట్ చేయగలుగుతానా, నేను స్టేజీ మీద మాట్లాడగలుగుతానా, నేను కొత్త వాళ్ళతోటి మాట్లాడగలుగుతానా, అదేవిధంగా నేను ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతానా లేదా అని మీ శక్తి సామర్థ్యాలని మీరు సందేహంలోకి నెడతారు. మనం ఏదైతే సందేహిస్తామో అది తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే డౌట్ అండ్ ఫియర్ అనేది సబ్కాన్షియస్ మైండ్లో హైవే లాగా ఉంటుంది. కాబట్టి డౌట్ అండ్ ఫియర్ అనేది ఉన్నప్పుడు మనం దేని పట్ల డౌట్ కలిగి ఉంటామో, ఫియర్ కలిగి ఉంటామో దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్లు మనకు వస్తాయి, దానికి సంబంధించింది మనం నమ్ముతాం. అదేవిధంగా దానికి సంబంధించింది మన జీవితంలో మరలా మరలా జరుగుతుంది. దీన్ని మనం నివారించాలి. తర్వాత స్టెప్లో చూద్దాం. అదేవిధంగా మనం మన పట్ల మనం విధ్వంసకరంగా వ్యవహరిస్తాం. అంటే మనం అవకాశాలు వచ్చినప్పుడు అవకాశాలు వచ్చినప్పుడు చిన్న చిన్న అవకాశాలు ప్రారంభమవుతాయి. ఈ చిన్న చిన్న అవకాశాలు వచ్చినప్పుడు లేదా పెద్ద అవకాశాలు వచ్చినప్పుడు మనం చర్య తీసుకోకుండా ఉంటాం, యాక్షన్ తీసుకోకుండా ఉంటాం, వాటి పట్ల స్పందించకుండా ఉంటాం, వాటిని స్వీకరించకుండా ఉంటాం. ఆ విధంగా చేయటాన్ని స్వీయ విధ్వంసం లేదా సెల్ఫ్ సబోటేజ్ అంటాం. అదేవిధంగా మనకు ఒక్కొక్కసారి మన చిన్నతనం నుంచి కూడా, మనం శిశువుగా ఉన్నప్పుడు స్కూల్ గోయింగ్ ఏజ్ నుంచి కూడా తల్లిదండ్రులు, పేరెంట్స్, టీచర్సు, పెద్దలు అందరూ కూడా మన యొక్క మంచి కోసం చెబుతూ ఉంటారు. అవి ఒక్కొక్కసారి ఆ పరిస్థితుల్లో కరెక్టే, ఈ పరిస్థితుల్లో బహుశా అవి మనకి లిమిటింగ్ బిలీఫ్గా ఉంటాయి. ఉదాహరణకి మీరు కొత్త వాళ్ళతోటి మాట్లాడొద్దు అంటారు. అదేవిధంగా స్కూల్ టైం అయిపోగానే వెంటనే ఇంటికి రమ్మంటారు. వేరే వాళ్ళతోటి గొడవ పడొద్దు అంటారు. వేరే వాళ్ళు ఏదన్నా అంటే పట్టించుకోవద్దు అంటారు. ఇవన్నీ కూడా మనకేమవుతాయి, limiting beliefs మారతాయి. వాటన్నిటిని మనం అంగీకరిస్తాం, పాటిస్తాం. అప్పుడు మనల్ని గుడ్ బాయ్ అంటారు. అంటే మనం అందరి కండిషన్స్కి లోబడి పనిచేస్తాం. అంటే ఒక రకంగా మన శక్తులు, మన డెసిషన్స్, మన లాజిక్ అన్నీ కూడా మనం వదిలేసి టీచర్ చెప్పింది, పేరెంట్స్ చెప్పింది, పెద్దవాళ్ళు చెప్పింది పాటిస్తూ ఉంటాం. ఆ విధంగా పాటించటం వల్ల అది ఒక నమూనాగా మారి, అది ఒక ఒరవడిగా మారి, అది తర్వాత జీవితంలో కూడా మనల్ని ఎప్పుడూ కూడా నడిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తారు, ఒకచోట నష్టం జరిగిందనుకోండి, ఒకచోట ప్రమాదం జరిగిందనుకోండి, ఒక చోట వచ్చేసి అన్వాంటెడ్ థింగ్ జరిగిందనుకోండి, దాన్ని తీసుకొని జీవితంలో వాళ్ళకి ఎదురైనటువంటి అన్ని అనుభవాలకి, అందరి మనుషులకి, అన్ని సిచ్యువేషన్స్కి దాన్ని పూస్తూ ఉంటారు. ఆ విధంగా చేయటాన్ని జనరలైజేషన్ అంటాం. అంటే ఓవర్ జనరలైజేషన్ అంటాం, అతి సాధారణీకరణం అంటాం. కాబట్టి ఓవర్ జనరలైజేషన్ వల్ల కూడా మనం ఏమంటాం, అదిగో నిన్న ఆ ఇంటర్వ్యూకి పోయి వచ్చావు, మొన్న ఈ ఇంటర్వ్యూకి పోయి వచ్చావు, నువ్వు ఇంటర్వ్యూకి పోతున్నావు, నువ్వు ఏ ఇంటర్వ్యూకి పోయినా ఫెయిల్ అవుతున్నావు అని వేరే వాళ్ళు అనొచ్చు. కానీ మీకు మీరు అనుకోని దాన్ని యాక్సెప్ట్ చేస్తే అది లిమిటింగ్ బిలీఫ్ అవుతుంది. మనం ఎన్నో పనులు చేస్తాము, ఆ పనులలో కొన్ని మాత్రమే సక్సెస్ అవుతాయి. ఒక శిశువు నడిచేటప్పుడు వెంటనే నడుస్తాడా, వెంటనే కూర్చుంటాడా, వెంటనే నిలబడతాడా? ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది ఆ శిశువు. కానీ మొత్తం మీద ఆ శిశువు నడక నేర్చుకుంటుంది. మనం అందరం కూడా శిశువుగా ఉండి ఈరోజు మనం అందరం నడవగలుగుతున్నాం, మన పనులు మనం చేసుకుంటున్నాం. అంటే మనం ఎన్నో వైఫల్యాలను చూసాం. విఫలం అవుతామని తెలిసి కూడా ఆ శిశువు ఏం చేస్తుంది, మరలా మరలా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అదేవిధంగా స్థిర మనస్తత్వం ఉంటాం, ఫిక్స్డ్ మైండ్ ఉండటం. ఫిక్స్డ్ మైండ్ ఉండి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఈ టైపు నేను కోరుకున్న విధంగానే ప్రపంచం ఉంటుంది, నేను కోరుకున్న విధంగానే నా ఫ్రెండ్ సర్కిల్ ఉండాలి, నేను కోరుకున్న విధంగానే నాకు ఉద్యోగం రావాలని వాళ్ళు నమ్ముతారు. వీళ్ళు కొత్త సవాళ్ళను ఎదుర్కొంటారు, కానీ ఆ సవాళ్ళకు అనుగుణంగా ఫ్లెక్సిబిలిటీ ఉండదు. ఆ విధంగా ఫ్లెక్సిబిలిటీ లేకపోవటం వల్ల వాళ్ళు ఈ రోజున్నటువంటి మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా, కొత్త జాబ్ ఎన్విరాన్మెంట్కి అనుగుణంగా, కొత్త మార్కెట్ ఎన్విరాన్మెంట్కి అనుగుణంగా ఉండలేకపోతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా limiting beliefs వల్ల వస్తాయి. అయితే మీ లిమిటింగ్ బిలీఫ్స్ని ఎలా గుర్తించాలి? సపోజ్ మీ లిమిటింగ్ బిలీఫ్స్ని మీరే గుర్తించడం కోసం నేను కొంత సిగ్నల్స్ ఇస్తాను, కొన్ని ఐడియాస్ ఇస్తాను, చూడండి. ఒకవేళ మీరు మీరు చేసే పనులని మీరు గమనించండి. సెల్ఫ్ అబ్జర్వేషన్ అంటాం. మీ పనులను మీరు గమనించండి. సపోజ్ నేను ఇప్పుడు పలానా ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, లేదా కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నాను, కొత్త బిజినెస్ డీల్ కోసం వెళ్తున్నాను, ఇప్పుడు నన్ను ఆపేదేంటి? అప్పుడు ఆపేదేంటి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే మీరు సెల్ఫ్ డౌట్ తోటి, అదేవిధంగా ఫియర్ తోటి ఉన్నటువంటి ముడిపడి ఉన్నటువంటి సన్నివేశాలు మీలోనే మెదులుతాయి. అప్పుడు వాటిని జయించటానికి, వాటి నుండి కొత్త అవకాశాలు చూడటానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు పనిచేసేటప్పుడు ఒక పద్ధతిలో, ఒక సీక్వెన్స్లో పనిచేస్తూ ఉంటారు, ఒక ప్యాటర్న్లో పనిచేస్తూ ఉంటారు. ఈ ప్యాటర్న్ని నమూనా అంటాం. సో అయితే ఒక మనిషి తప్పించుకోవటం, ఒక పని నుంచి తప్పించుకోవటం, లేదా ఒక పనిని రిపీటెడ్గా మరలా మరలా చేయటం, కొత్త పని చేయకుండానే కొత్త ఫలితాలు కోరుకోవాలి, కొత్త ఫలితాలు కావాలని కోరుకుంటారు. మనం పాత పనిని చేస్తూ పాత చోటనే ఉండి కొత్త ఫలితాలు రావాలంటే రావు కదా. కాబట్టి మీరు మీ యొక్క నమూనా ఏ విధంగా ఉందో చూడండి. మీ ఫెయిల్యూర్స్లో, మీ లిమిటింగ్ బిలీఫ్స్లో ఉన్నటువంటి నమూనాని గమనించండి. ఆ విధంగా గమనించడం వల్ల దాని నుంచి మీరు బయటపడేటటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే మీతోటి మీరు మాట్లాడుకోవటం, మీ అంతర్గత సంభాషణ లేదా సెల్ఫ్ టాక్. మీతోటి మీరు ఏం మాట్లాడుకుంటారా? ఇగో నాకు లెక్కలు రావు, నాకు ఇంగ్లీష్ రాదు, నేను కొత్త వాళ్ళతోటి మాట్లాడలేను, నేను వాళ్ళకి నచ్చిన విధంగా నేను ఉండను, ఈ విధంగా నా శక్తి, నా టాలెంట్ సరిపోదు, నేను ఇంగ్లీష్ మీడియంలో చదవలేదు, లేదా నాకు పలానా హిందీ భాష రాదు, లేదా నేను కొత్త రకమైనటువంటి ఫుడ్ తినాలంటే కొత్త ప్రాంతానికి పోయి ఉండి కొత్త ఫుడ్ తినాలంటే నాకు అబ్బో నా వల్ల కాదు. అదేవిధంగా కొత్త ప్రాంతానికి పోతే అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉండాలి, ఫ్రెండ్స్ ఉండాలి, లేకపోతే నేను అక్కడికి పోయి కొత్త ఫ్రెండ్స్ని ఏర్పాటు చేసుకోవటం నాకు తెలియదు, అందుకని నేను ఆ పనిని చెయ్యను అనేది నెగిటివ్ టాక్ అనమాట, నెగిటివ్ సెల్ఫ్ టాక్. ఈ నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఉందేమో గమనించండి. గమనించే దాని నుంచి బయటపడటానికి మరలా మార్గాన్ని నేను చెబుతాను, చూడండి.
అదేవిధంగా మీరు గతంలో చాలాసార్లు ప్రయత్నాలు చేసి ఉంటారు. కొన్నిటిల్లో గెలిచి ఉంటారు, కొన్నిటిల్లో ఓడిపోయి ఉంటారు. కానీ మీరు గెలిచిన వాటిని వదిలేసి ఓడిపోయిన వాటినే మీరు లెక్కలోకి తీసుకున్నారనుకోండి, గత అనుభవాలు అనేవి ప్రస్తుతం మీరు చేసే పనిని అడ్డుకుంటున్నాయి అనుకోండి, దానిని గమనించండి. దానిని గమనిస్తే దాని నుంచి బయటపడటానికి మరలా ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఆ విధంగా ప్రయత్నం చేస్తే మీ limiting beliefs నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా మీరు బయట ప్రపంచాన్ని చూసేటటువంటి విధానం, మీరు జాబ్ బిజినె జాబ్ మార్కెట్ని చూసే విధానం, బిజినెస్ని చూసే విధానం ఏ విధంగా ఉందో మీరు మీకు మీకు తెలియదు, మీ అంతటా మీకు తెలియదు. సో మీరు మీ యొక్క మానసిక దృక్పథం ఎలా ఉందో తెలియటం కోసం అవసరమైతే మీ ఫీల్డ్లో, అదే మీరు ఎన్నుకున్నటువంటి ఫీల్డ్లో ఉన్నటువంటి మీ మీ యొక్క టీచర్ని అడగండి, లేదా మీ ఫ్రెండ్స్ని అడగండి, లేదా ఒక కోచ్ ఉంటే, మెంటార్ ఉంటే మెంటార్ని అడగండి. ఎందుకు నా యొక్క ప్రయత్నాలు విఫలమవుతున్నాయి, నా మానసిక దృక్పథంలో ఏమైనా తేడా ఉందా అని అడగండి. వాళ్ళు సరిగా చెప్పగలుగుతారు. అదేవిధంగా చాలాసార్లు నెగిటివ్ థింకింగ్ కారణం ఏంటంటే ఊహని వ్యతిరేకంగా వాడటం, ఊహని నెగిటివ్గా వాడటం. కాబట్టి ఒకవేళ మీరు ఊహని నెగిటివ్గా వాడుతున్నట్టయితే మీ ఊహలో వచ్చేటటువంటి నెగిటివ్ నమూనాలు ఉన్నాయి కదా, నెగిటివ్ ఐడియాస్ ఉన్నాయి కదా, నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి కదా, వాటిని ప్రశ్నించండి. ఇది నిజమేనా? ఇది జరుగుతుందా? ఇది వాస్తవమేనా? నేను వట్టిగా భయపడుతున్నానా అని దానిని ప్రశ్నించండి. ఆ విధంగా ప్రశ్నించడం వల్ల అది నిజమో కాదో తెలియకుండానే భయపడటం వల్ల మీ శక్తులు పరిమితమైపోతాయి. కాబట్టి మీరు దాన్ని ప్రశ్నించండి. ఉద్యోగానికి వెళితే రికమెండేషన్ ఉండాలి, ఉద్యోగానికి పోతే పైరవి ఉండాలి, ఉద్యోగానికి పోతే వాళ్ళకి ఏదో ఫేవర్ చేయాలి ఇంటర్వ్యూలో. ఇటువంటివి ఒక్కొక్కసారి ఏమవుతాయి, ఊహల్లో ఉంటాయి. అది ఒకళ్ళ నెగిటివ్గా ఉండి మిమ్మల్ని ప్రభావితం చేస్తుందేమో చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటారు. ఉదాహరణకి ఇంటర్వ్యూకి అటెండ్ కావటానికి, కొత్త వాళ్ళతోటి మాట్లాడటానికి, ఇంగ్లీష్ మాట్లాడటానికి, స్టేజ్ మీద మాట్లాడటానికి భయపడుతూ ఉంటారు. ఆ భయాలని ఆ భయాలనేవి మీ పురోగతికి ఆటంకంగా ఉంటాయి. కాబట్టి ఆ భయాలను ఎదుర్కోండి. ఆ భయం అనేది ఉన్నప్పటికీ కూడా మీరు ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే భయాన్ని ఎదుర్కొన్నట్టయితే మీలో క్రమక్రమంగా భయం అనేది తగ్గిపోతుంది.
ఇప్పుడు మీరు మీ limiting beliefs నుంచి, మీ పరిమితమైనటువంటి నమ్మకాల నుంచి విడుదల పొంది స్వేచ్ఛ పొందవచ్చు అన్నమాట. మీ మనసుని దానికోసం రీప్రోగ్రామింగ్ చేయాలి. రీప్రోగ్రామింగ్ చేయటానికి మనం చివరి దశకు వచ్చాము. ఉదాహరణకి మీరు కొన్ని నమ్మకాలను ఎన్నుకోండి. మీరు ఏ పని కోసమైతే సిద్ధమవుతున్నారో, మీరు వ్యాపారమా, ఉద్యోగమా, హయ్యర్ స్టడీసా, దేనికి మీరు సిద్ధమవుతున్నారో దానికి అనుకూలమైనటువంటి పాజిటివ్ పాజిటివ్ బిలీఫ్స్ని ఎన్నుకోండి. ఆ పాజిటివ్ బిలీఫ్స్ని నెగిటివ్ బిలీఫ్స్ తీసేసి ఆ పాజిటివ్ బిలీఫ్స్ని వాటితోటి నింపండి. మీరు ఎన్నుకున్నటువంటి పని సాధించడానికి మీరు చిన్న చిన్న స్టెప్స్, చిన్న చిన్న యాక్షన్ ప్లాన్ రూపొందించండి. చిన్న చిన్న పని రోజు చేయటం వల్ల క్రమక్రమంగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేయటం వల్ల మీరు ధైర్యాన్ని కూడగట్టుకోవచ్చు, మీ బలాన్ని వృద్ధి చేసుకోవచ్చు. మీలో ఉన్నటువంటి ఈ నెగిటివ్ బిలీఫ్స్ని, మీ మీ శక్తిని పరిమితం చేసే నమ్మకాలని తొలగించవచ్చు. అదేవిధంగా మీ చుట్టూ పాజిటివ్ పీపుల్ ఉండేటట్టు చూసుకోండి. మీ చుట్టూ మీ ఫీల్డ్లోనే ఎక్స్పర్ట్స్ ఉంటే వాళ్ళతోటి అసోసియేట్ అయ్యి ఉండండి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నటువంటి ఐదుగురు వ్యక్తుల యొక్క యావరేజ్ మీరు అని చెప్తాడు ఒక సైకాలజిస్ట్. మీ చుట్టూ ఉన్నటువంటి ప్రతిరోజు మీరు కలిసి మీరు వాళ్ళతోటి ఇష్ట ఇష్టాలు పంచుకుంటారో, ఎవరితోటి ఎక్కువ ఇంటరాక్ట్ అవుతారో వాళ్ళ యొక్క ఐదుగురు యొక్క average income or average intelligence మీది అని చెప్తాడు. కాబట్టి మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీరు శక్తివంతులు, సమర్థవంతులు అయ్యేటట్టుగా చూసుకోండి. కొంతమంది పొరపాటుగా ఏం చేస్తారు, వాళ్ళ చుట్టూ వాళ్ళకంటే తక్కువ తెలియగల వాళ్ళు, వాళ్ళు చెప్పేది వినేవాళ్ళు, ఆలోచించకుండా వాళ్ళకి ఎస్ అనే వాళ్ళని పెట్టుకుంటారు. ఆ విధంగా పెట్టుకోవటం వల్ల వీళ్ళు కూడా వాళ్ళ స్థాయికి వెళ్ళిపోతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ప్రతిరోజు ఎఫర్మేషన్స్, విజువలైజేషన్స్ మరి చేయటం ద్వారా మీరు మీరు కోరుకున్నటువంటి రియాలిటీని మీరు సృష్టించవచ్చు. మీరు కోరుకున్న విధంగా మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవచ్చు. ఈ వీడియో ఇప్పటిదాకా చూశారు. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు, షేర్ చేయటం మర్చిపోవద్దు. మనం మరలా ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Thank you. అప్పటిదాకా సెలవు.